ఈసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో డబ్బులు పెరుగుతాయా? బడ్జెట్ లో ఈ ప్రకటన ఉంటుందా? ఇదే ప్రశ్నలు కోట్లాది మంది రైతుల మదిలో మెదులుతోంది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో రైతులకు గుడ్ న్యూస్ ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇలా వ్యవసాయ పెట్టుబడి కోసం రైతులకు ఇస్తున్న ఆర్థిక సాయాన్ని మరింత పెంచే అవకాశాలున్నాయని ప్రచారం జోరందుకుంది. ప్రస్తుతం అర్హులైన రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒక్క విడతల డబ్బులు వచ్చాయి. ఇరవై రెండో విడత నుండి ఆర్థిక సాయం పెరిగే అవకాశాలున్నాయని బడ్జెట్ లో ఇందుకు సంబంధించిన ప్రకటన ఉంటుందని జోరుగా ప్రచారం సాగుతోంది. మరి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్ లో పీఎం కిసాన్ పథకం కింద ఆర్థిక సాయం పెంపు ఉంటుందో లేదో చూడాలి.
ప్రభుత్వం నుంచి అధికారిక తేదీ ఇంకా వెలువడలేదు కానీ గత సరళిని చూస్తే ఓ అంచనాకు రావచ్చు. సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఓసారి వాయిదా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. దీని ఆధారంగా ఇరవై రెండో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో రావచ్చని రైతులు భావిస్తున్నారు. అయితే బడ్జెట్లో ఈ పీఎం కిసాన్ పెంపు ప్రకటన ఉంటే మాత్రం కాస్త ఆలస్యం కావచ్చు. లేదంటే యథావిధిగా టైంకి డబ్బులు పడిపోతాయి. పీఎం కిసాన్ ఆర్థిక సాయం పెంపుపై సోషల్ మీడియా, ఇతర మాధ్యమాల్లో మాత్రమే ప్రచారం జరుగుతోంది. ఇప్పటివరకు ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రకటన రాలేదు. కనీసం ఆ దిశగా సంకేతాలు కూడా కనిపించడం లేదు. దీంతో కేవలం రైతుల డిమాండ్ ఆధారంగానే పీఎం కిసాన్ సాయం పెంచుతారనే ప్రచారం జరుగుతోందని స్పష్టంగా అర్థమవుతోంది. ఈ డిమాండ్ను పరిగణలోకి తీసుకుని బడ్జెట్లో పీఎం కిసాన్ ఆర్థిక సాయంపై నిర్ణయం తీసుకుంటారో లేదో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున స్పష్టత వస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆర్థిక సాయం అందించాలంటే తప్పనిసరిగా కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. కాబట్టి రైతులు వాటిని పూర్తి చేస్తేనే డబ్బులు పడతాయి. అవేంటంటే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి, బ్యాంకు ఖాతా ఆధార్ సరిగ్గా లింక్ అయి ఉండాలి, భూమికి సంబంధించిన రికార్డులు అప్డేట్ చేసి ఉండాలి, కొత్త ఫార్మర్ ఐడి సిద్ధంగా ఉండాలి. పీఎం కిసాన్ తదుపరి విడత డబ్బులు సమయానికి రావాలంటే లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం ముఖ్యం. దీనికోసం స్టేటస్ తప్పకుండా చెక్ చేసుకోండి. అధికారిక వెబ్సైట్కి వెళ్ళి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీరు లబ్ధిదారుల జాబితాలో ఉన్నారా లేదా అనేది సులభంగా తెలుసుకోవచ్చు.